ஓரொரு கால் எம்பெருமான் என்றென்றே நம் பெருமாள் சீரொரு கால்வாய் ஓவாள் சித்தம் களி கூற நீரொரு கால் ஓவா நெடுதாரை கண் பணிப்ப பாரொரு கால் வந்தனையாள் விண்ணோரை தான் பணியாள் பேரறைய கிங்கனே பித்தொருவர் ஆமாறும் ஆரொருவர் வண்ணம் ஆட்கொள்ளும் வித்தகத்தாள் வாருருவர் ஊன்முலையீர் வாயார நாம் பாடி ஏருருவர் பூம்புனல் பாய்ந்தாடேலோ எம்பாவாய்.
ఇప్పుడు ఈ పదిహేనవ కృతి యొక్క భావము అంతరార్థము తెలుసుకుందాం. ఈ కృతి యొక్క భావం ఏమిటంటే, ఓ భక్తురాలు పదే పదే ఓ సర్వేశ్వర అని పలుకుచూనే ఉండును. ఒక్క గడియ కూడా ఆపక సదా సదాశివుని స్మరించుచూనే ఉండును. మిగులు పారవస్యంతో కనుల వెంబడి అశ్రుధార కారుచుండగా సదాశివస్తుతి చేయుచుండెను. ఆమె సాష్టాంగ నమస్కారం చేసిన యెడల లేచి నిలబడుటే అరుదుగా ఉండెను. అనగా అంతసేపు సాష్టాంగ నమస్కారము చేయుచుండెను అని భావము. ఇక అన్యదేవతలను కొలుచుటకు ఎరుగనే ఎరుగదు. ఇట్లు ఆ మహాభక్తురాలు జీవించుచుండగా ఆహా, అంతగా తన భక్తుల హృదయములందు నిండిపోయిన కదా ఆ మహేశ్వరుని పరమ పవిత్ర పాదయుగలంబును పూజించుటకే రారండి ఓ యువతులారా, మనసారా ఆ దేవదేవునికి త్రిపురాంతునికి స్తుతించెదము. సకలాభరణ భూషితులైన ఓ చెల్లులారా రండి రండి అని దీని భావము. దీని తాత్పర్యం ఏమిటంటే, ఈ పాటలో ఆ యువతుల భక్త బృందము కొలను నీటిలో స్నానం చేయుచు శివుని మహిమలను పాడుకొనుచుండ్రి. వారిలో ఒకరు ఒక్క భక్తురాల్ని గురించి ఈ విధంగా చెప్పుకొండ్రి. దేవాదేవా అని తరచూ చెప్పుకొనుచు నామార్చన ఒక్క క్షణం కూడా ఆపక భక్తి పారవశ్యంలో కళ్ళ నుంచి ఎడతెగని ఆనంద బాష్పములు దారవలే కారుచునుండగా ఆమె శివస్థుతి చేయును. ఆమె శివలింగం ఎదురుగా సాష్టాంగ నమస్కారం చేసినచో చాలాసేపు లేవకుండా అట్లే ఉండిపోవును. ఇంతగా భగవద్భక్తి యందు లీనమైపోయే విధముగా భక్తుల హృదయములను కదిలించడి మహిమాన్వితుడు ఆ శంకరుడు అని దీని తాత్పర్యం. ఇంకా మరెన్నో కృతుల యొక్క భావాలు దాని తాత్పర్యాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.